నమస్తే అన్న గారు, మీ పేరు?
నమస్తే అండి. ఇమ్మడి మాధవ్ అండి.
మాధవ్ గారు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది గొల్లగూడెం గ్రామం అండి.
గొల్లగూడెం గ్రామం. ఏ మండలము?
తల్లడ మండలం, గొల్లగూడెం గ్రామం, ఖమ్మం జిల్లా.
తల్లాడ మండలము, ఖమ్మం డిస్టికా? ఓకే, మిరప తోట చూడడానికి వచ్చారా?
ఆహా, మేము పక్కన వేసినామండి, పక్కన.
పక్కన వేశారు. ఏ విధంగా ఉంది తోట?
బాగుందండి.
బాగుంది. ఈ సీడ్ ఏంటిది?
ఈ తెపాల థర్టీ సిక్స్ అండి.
సఫల్ భీష్మా థర్టీ సిక్స్.
తెపాల బాగుందండి.
ఎలా కాసిందండి? బాగుంది. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు?
ఆరు సంవత్సరాల నుంచి వేస్తున్నాం.
ఆరు సంవత్సరాల నుంచి. మీరు వేసుకున్నారు తోట?
వేసినామండి, ఇదే ఇస్తున్నామండి.
ఏ విత్తనము? ఇదే వేశారు మీరు కూడా? ఓకే ఓకే.
ఇదే వేసినాం, బాగుందండి.
ఎలా ఉంది ఎలా ఉంది తోట?
మళ్ళీ తోట వేయదలుచుకుంటే ఇదే ఇస్తున్నాం, వేస్తున్నామండి.
ఇదే వేస్తారు మళ్ళీ. మరి ఆరు సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు కదా?
మాకు ఈ మంచిగా నచ్చిందండి.
ఓకే. గత ఆరు ఐదు సంవత్సరాలు ఏ విధంగా కాసింది, ఇది ఏ విధంగా?
నల్లి వచ్చి కొంత పోవటం, ఏరుకులుడు వచ్చి కొంత పోవటం, ఏడు నల్లి కానీ ఏరుకులుడు కానీ ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు. అన్నింటినీ తట్టుకుంటుందా? నల్లిని తట్టుకుంటుందా?
అన్నిటికీ తట్టుకొని చెట్టు మంచిగా అనిపించింది, మాకు ఆనందం కలిగిందండి. మాకు ఒక్కటే దిగులు, రేటు లేదనే కానీ తోట పంట పండటంలో కూడా దిగులు లేదు.
అవును. దేంట్లో అంటారు ఇది ఇంత బలంగా బాగా కాసింది?
విత్తనంలో దమ్మండి, ఇది విత్తనంలో దమ్ము, వేరేది ఏం లేదు.
విత్తనంలో దమ్మా.
మేము ఎప్పుడు లెక్కనే మందు కొట్టినాం, ఎప్పుడు లెక్కనే మందు పోసినాం. పచ్చేసాక దీని మందులు తేలేదు, మందులు పోయలే. దీంట్లో ఉన్న దమ్ము విత్తనంలో దమ్మండి అది.
బాగా కాసింది.
బాగా కాసింది, మాకు నచ్చిందండి. ఇంకా మేము తోట వేయదలుచుకుంటే ఇదే నల్లికి కానీ ఏరుకుళ్ళుడికి కానీ ఏ ప్రతి ఒక్క రాగానికి కానీ తాలు కానీ అసలు ఏమైనా లేదు.
నల్లిని తట్టుకుంటుందా? మనకు ఈ కాపు ఏ విధంగా అంటే దగ్గర కాపు వస్తుందా?
దగ్గర కాపు, నీకు కాయ జంపు ఉంది, గుత్తులు గుత్తులు కాయ.
అవును. సో ఈరోజు డేట్ వచ్చేసి ఏంటంటే ఫిబ్రవరి పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు.
అసలు ఈ నెలలో ఈ ఈ తోట ఈ లెక్కలో ఉందంటే ఒక విత్తనంలో దమ్మండి ఇది.
సో అవును, మనకు దాదాపు ఎండాకాలం వచ్చేసింది.
ఎండాకాలం వచ్చింది.
కానీ ఇప్పటి వరకు కూడా తోట చాలా గ్రీనిష్గా ఇప్పటికి కూడా కాపు పడుతూనే ఉంది చూడండి.
అవును,
పైన కోసల వరకు పూత పిందెలే ఉన్నాయి మనకు.
పోతా ఇంకో పిండిలండి, నిన్న మొన్న బాగా పిందులు కూడా ఉన్నాయి.
పూత పిందెలే ఉంది. అవును.
తొందరగా ఎదుర్కొంటూ తొందరగా కమ్మేసిందండి.
మాకు నచ్చిందండి ఇది. ఇంకా
పాటు కూడా ఎన్నో పాటు పట్టలేదండి.
నేను పది ప్యాకెట్లు తెప్పించా నిరుడు.
ఓకే, మీరు పది ప్యాడ్లు వేసుకున్నారు ఇదే సీడ్.
పక్కమ్మటే అండి, ఇంకోటి ఆ తోటే.
ఓకే ఓకే ఓకే, బాగుంది, బాగా వచ్చింది అంటారు.
బాగుంది, మంచిది.
ఓకే, thank you అన్న, మంచి సమాచారం.
లేదండి, బాగుందండి. చాలా హైట్ బాగా ఎదిగిందండి. దాదాపు ఆరు.
మీ పేరు?
ప్రమీల.
ప్రమీల గారు. ఎక్కడి నుంచి అండి? ఏ ఊరు?
గొల్లగూడెం.
గొల్లగూడెం. ఎన్ని ఎకరాలు వేసుకున్నారు తోట?
రెండున్నరండి.
రెండున్నర ఎకరాలు వేసుకున్నారు. ఏ సీడ్ వేసుకున్నారు? షేరు భీష్మా థర్టీ సిక్స్.
భీష్మ.
ఓకే, ఎలా కాసిందండి?
బాగుందండి.
బాగుంది. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు పండిస్తున్నారు?
మేము పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. సో పదిహేను సంవత్సరాల మీ జర్నీలో ఈ విధంగా ఎప్పుడైనా కాసిందండి?
ఈ లేదండి, లేదు.
లేదండి. ఈ సీడ్ ఏ ఏ విధంగా నచ్చింది మీకు?
బాగుందండి. సీడ్ ఎదిగింది, కందికర్రలాగుంది మొదలు.
కందికర్ర రకాల మొదలు ఎదిగింది,
బాగుంది తోట, కాపు అంతా బాగుంది.
అంతా బాగుంది.
ఈ ఏడే ఎట్లుంది ఇన్ని సంవత్సరాల్లో మాది.
ఇన్ని సంవత్సరాల్లో మీకు ఈ సంవత్సరం ఇంత బాగా పండింది. దాదాపు ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చే విధ విధంగా ఉంది మనకి? చూస్తే నలభై క్వింటాలు.
నలభై క్వింటాలు అయితే అనుకోండి.
సో మనస్ఫూర్తిగా చెప్పారు, ఎకరానికి నలభై క్వింటాలు పక్కా వస్తుందని చెప్పారు, చెప్పడం అయితే జరిగింది. చూస్తుంటే నిజంగా మనకు కింద నుంచి కందికర్ర లెక్కనే చెట్టు ఎదగడం అయితే జరిగింది. పైన కాపు కూడా చాలా దగ్గర కాపు, గుత్తులు గుత్తులుగా మనకు చింతకాయలు ఏ విధంగా కాస్తుందో దానికంటే రెట్టింపు అయితే కాయడం అయితే జరిగింది. అంత బాగుంది. సో మీకు నల్లిని తట్టుకుంటుంది సార్.
నల్లి తట్టుకునే రకం అండి.
సో ఈరోజు డేట్ వచ్చేసి ఏంటంటే ఫిబ్రవరి పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు, దాదాపు ఎండాకాలం వచ్చేసింది.
అవునండి.
అయినా కానీ మన తోట చాలా గ్రీనిష్గా ఉంది, మల్లెపూల తోటలాగా ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది, కాపాడుతుంది.
బాగుందండి.
బయట చూస్తుంటే ఏంటంటే నల్లికి మాడిపోయి వదిలేసిన తోటలు చాలా ఉన్నాయి, కానీ మన తోట చాలా నీట్గా ఉంది.
లే ఉన్నాయి. అవునండి.
సో మీరు ఆ యజమాన్య పద్ధతి కూడా పాటించారు కాబట్టి చాలా బాగుంది. ఒక ఇరవై సార్లు అయితే మందులు స్ప్రే చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా తోట చాలా నీట్గా ఉంది.
జరిగిందండి.
సో మేడం గారు కూడా చెప్పారు, ఇంత పదిహేను సంవత్సరాల జర్నీలో ఇంత చక్కగా ఇంత బాగా ఎప్పుడు కాయలేదని అయితే చెప్పడం జరిగింది.
అవును.
ఈ సీడ్ నచ్చిందండి మీకు?
నచ్చిందండి.
మీరు దీంట్లో ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఎవరైనా పెట్టుకోవచ్చు.
మీరు దీంట్లో గమనించింది ఏంటిది?
దీంట్లో గమనించింది ఎద ఎదగటం, మొదలు మంచిగా ఉండటం.
ఎదగటం అంటే అంటే కింద కాపు ఎంత పడ్డా కానీ ఎదగటం అనేది ఆగట్లేదు.
ఎదగటం బాగుంది. మళ్ళీ కాపు కూడా చిక్కటి కాపు, మొదలు కూడా గట్టి కందికర్రలాగా ఉంది.
చిక్కటి కాపు కందికర్రలాగా వస్తుంది.
చివరి దాకా కాపు పడదు.
చివరి దాకా కాపు నల్లిని తట్టుకుంటుంది.
నల్లి తట్టుకుంది ముందు.
వేరుకుళ్ళు చనిపోవడం అయినా లేదండి, లేవు, గుబ్బలు కూడా లేవు.
లేదండి, లేదు. ఈ విత్తనంలో వరకు అవి లేవు, గుబ్బలు కూడా లేవు, ఏమి లేవు.
సో మీరు రోజు వస్తుంటారా మిరప తోటకి?
వస్తామండి, వస్తామండి.
మీరు చూసుకుంటారా రోజు? ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. మీ పేరు?
అప్పమ్మ
అప్పమ్మ గారు నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
గొల్లగూడెం.
గొల్లగూడ నుంచి వచ్చారు. తోట చూడడానికి వచ్చారు కదా, ఎలా మీ అన్నయ్య వాళ్ళది ఎలా ఉంది తోట?
మా అన్నయ్య వాళ్ళదే. బాగానే ఉంది.
బాగుంది, బాగా కాసిందా? సో మీరు రోజు వస్తుంటారా తోటకి?
ఆ రోజు వస్తుంది.
మీరు ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళు పదిహేను సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు. సో ఈ పదిహేను సంవత్సరాల్లో ఈ విధంగా ఎప్పుడైనా కాసిందండి?
కాయల అన్నయ్య వాళ్ళది చూసి మేము కూడా పెట్టినాం విత్తనం, మాది మంచిగా కాసింది.
అంటే మీరు కూడా పెట్టారు, మీది కూడా ఇదే విధంగా ఉంది.
ఇంకో మాది పక్క
మీరు కూడా భీష్మ థర్టీ సిక్స్ పెట్టుకున్నారా?
అదే
ఓకే ఓకే, మీది కూడా సేమ్ ఇదా ఇలానే ఉందా?
అట్లే ఉందండి.
ఓకే, బాగా కాసిందా?
ఇలానే ఉంది.
చెట్టు హైట్ ఏ విధంగా వచ్చింది?
హైట్ కూడా బాగానే ఉంది, కాపు కూడా మంచిగానే ఉంది.
కాపు ఏ విధంగా పడ్డది? నల్లి కానీ నల్లి లేదు.
నల్లి లేదు.
నల్లి తట్టుకుంది.
పక్కల అమ్మటోళ్ళకి పోయినా మాది మంచిగానే ఉంది, బాగానే ఉండే రెండు.
పక్కన తోటలు పోయినాయి కానీ మీ తోట మంచిగా ఉంది. సో నిజంగా ఇప్పటివరకు కూడా చాలా నీట్గా ఉంది. ఎండాకాలం దగ్గర వచ్చేసినాయి, అయినా కానీ తోట చాలా నీట్గా ఉంది. ఇంకా కాపు ఇంకా పడుతూ ఉంది.
నీట్గా ఉంది. ఇంకా పిండి అంతా పిండి ఉంది, అందుకే తోట ఉంచుదామని కొంచలే.
అవునవును అవును, చివరి కొనల వరకు కూడా కాయలు చూడండి, కాయ బారు కూడా లేదు.
కాయలు బాగా లేదు.
చెట్టు గుబురుగా వచ్చిందా? గనుపులు దగ్గర ఉన్నాయా?
దగ్గరగానే ఉంది.
అంటే మనకు కాయలు కూడా దగ్గర దగ్గర కాసింది
ఇవి కూడా మనం ఒకరు చెప్పడం కాదు, చూడరాదు, మంచిగానే ఉంది.
చూడండి. అవునవును, జంటకాయలు దగ్గర దగ్గర కాసింది.
దగ్గరగా ఉంది.
అది జానకి కూడా అదే మొత్తం అల్లకపోయింది. సేమ్ అసలు ఏడని చూడు దరికల్లా ఆ కొండ కాల్చి అవతల జానకి, కానీ దీని ఐటమ్ వచ్చింది దాన్ని కూడా. అది పెద్ద వీడియో చూస్తున్నారా?
తీలే తీలే, ఓకే ఓకే.
అదేలే అదేలే మరి ఇటు తీసేటప్పుడు.
రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఫీల్డ్లో భాగంగా రైతు వేసుకున్నటువంటి మిరప సాగు తోటకి అయితే రావడం జరిగింది. ఒకసారి తోట చూడండి. ఈరోజు డేట్ వచ్చేసి ఏంటంటే ఫిబ్రవరి పదమూడో తారీఖు. సో ఇప్పటి వరకు కూడా తోట మనకు ఈ ఎర్రటి ఎండలో పచ్చగా నిగనిగలాడుతుంది, మల్లెపూల తోటలాగా.
పదమూడు సార్.
ఫ్లవరింగ్ కూడా బాగుంది. కాపు కూడా చాలా దగ్గర దగ్గర కాపుతోటి మనకు చింతకాయలు కాసినట్టు కాస్తున్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు, ఒకసారి ఫీల్డ్ చూడండి. మనకు కాపు ఏ విధంగా ఉంది, మనకు చివరి కొనల వరకు కూడా పూత పిందే కాయలు, సైజు కూడా ఎక్కడ తగ్గలేదు, చాలా నీట్గా ఉంది తోట. సో ఇక్కడ రైతు వేసుకున్నటువంటి ఆ విత్తనం ఏంటిది, ఆ విత్తనం యొక్క ప్రాముఖ్యత ఏంటిది అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. దాదాపు ఏంటంటే ఇప్పుడు బయట చూస్తుంటే నల్లికి నల్ల తామరకి మాడిపోయిన తోటలు చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ పరిస్థితి అలా విధంగా లేదు. ఇప్పటి వరకు కూడా మంచి కాపు అయితే సెట్ అవుతూనే ఉంది. సో ఇక్కడ రైతు వేసుకున్నటువంటి విత్తనం ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి ఒకసారి రైతు మాటలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. గుండ్ల కృష్ణ, గొల్లగూడెం,
కృష్ణ గారు. నమస్తే అండి. చాలా బ్రహ్మాండంగా అయితే తోట పండించారు. మీరు ఎంచుకున్న వెరైటీ ఏంటిది?
Safal Bhishma thirty six,
Safal Bhishma thirty six. So మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో మీరు ఇప్పటి వరకు మనకు ఈ యొక్క తోట చూస్తుంటే మనకు విల్ట్ సమస్య కానీ, వేరుకుళ్ళు కానీ, అదేవిధంగా మనకు వైరస్ కానీ అలాంటి సమస్య వచ్చిందా?
ఏం లేదండి, ఏమండి
ఏం లేదు. సో ఈ సీడ్ ఈ సంవత్సరం వేసుకున్నారా, గత సంవత్సరం కూడా వేసుకున్నారు?
ఈ సంవత్సరం వేసుకున్నాను.
ఈ సంవత్సరం మొదటిసారి వేసుకున్నారు. సో మీరు పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మిరప సాగు, ఈ విధంగా ఎప్పుడైనా కాసిందండి?
కాయలేదండి, కాయలేదు.
కాయలేదు. బాగా వచ్చిందండి.
బాగా సీడ్ బాగుందండి.
లాస్ట్ ఇయర్ ఎంత దిగుబడి వచ్చింది ఎకరానికి?
లాస్ట్ ఇయర్ పదిహేను క్వింటాలు వచ్చింది వచ్చింది
పదిహేను క్వింటాలు వచ్చింది. కానీ ఈ ఈ సంవత్సరం ఎంత వచ్చే అవకాశం ఉంది?
ముప్పై ఐదు నుంచి నలభై రావచ్చు.
ముప్పై ఐదు నుంచి నలభై. సో మనం చూస్తుంటే ఇక ముప్పై ఐదు నుంచి నలభై పక్కా వచ్చే విధంగా అయితే మనకు వస్తుంది. చూడొచ్చు మీరు, జంటకాయలు ఒక్క కొమ్మకి దగ్గర దగ్గర మనకు గనుపులతోటి రెండు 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 కాయలు, మూడు మూడు కాయలు జంటకాయలు అయితే కాయడం జరుగుతుంది. అంత నీట్గా ఉంది తోట. సో మనకు మీరు ఎన్ని రోజులు ఒకసారి మందులు స్ప్రే చేస్తూ ఉంటారు?
వారానికి ఒక రోజు స్ప్రే.
వారానికి ఒకసారి కంపెనీ మందులు స్ప్రే చేస్తారా? బయో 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 మందులు ఎప్పుడైనా స్ప్రే చేస్తారా?
కంపెనీ మందులు, కంపెనీ మందులు, కంపెనీ మందులేనా
కంపెనీ మందులే స్ప్రే చేస్తారు. అందుకే తోట అంత నీట్గా ఉంది. సో గ్రోతింగ్ కూడా చాలా ఎక్కువ బాగా వచ్చింది మనకు. గ్రోతింగ్ బాగా వచ్చింది, గనుపులు దగ్గర వచ్చిందా?
దగ్గర వచ్చింది, తక్కువ అండి.
దగ్గర వచ్చింది. తాలు శాతం ఏమైనా ఉందా? తక్కువ. సో చాలా బాగా వచ్చింది. సో తాలు శాతం అనేది లేదు. మనకు దాదాపు ఎకరానికి వచ్చేసి ఎంతవరకు పెట్టుబడి పెట్టవచ్చు?
ఒక లక్ష రూపాయల దాకా పెట్టుబడి
లక్ష రూపాయల వరకు పెట్టవచ్చు. ఓకే అండి. కానీ ఈ సంవత్సరం రేట్లు కొంచెం తగ్గినాయి, అయినా కానీ మనకు దిగుబడి అధికంగా వచ్చే అవకాశం అయితే ఉంది.
తగ్గిన వల్ల.
చూడొచ్చు మీరు. ఇది ఒకటే కొమ్మ కదా, ఇది ఒకటే కొమ్మ.
ఓకే కొమ్మ,
కింద నుంచి చూడండి ఒకసారి, చూపియండి, చెట్టు చూపియండి.
ఒక కొమ్మ, పై కొమ్మ
అవును, హైట్ కూడా సిక్స్ ఫీట్ వరకు వచ్చింది మ్యాక్సిమం.
వచ్చిందండి.
సో మన హైట్ ఉంది ఫైవ్ ఫీట్స్ సిక్స్ ఫీట్ వరకు అయితే హైట్ ఉంది.
వెయిట్ ఉంది.
సో మన బొబ్బెర వైరస్ అలాంటివి వచ్చింది ఏం లేదు.
ఏం లేదు లేదండి.
సో వారానికి ఒకసారి మందులు స్ప్రే చేస్తూ ఉంటారు.
ఓకే,
మరియు ఎరువు కట్టలు ఏమైనా వేసుకున్నారండి? దీనికి ఎన్ని కట్టలు వేసేయచ్చు మ్యాక్సిమం?
ఉద్యోగం పది కట్టలు పడుతుంది.
పది కట్ట పది కట్టలు ఎకరానికి పది కట్టలు తక్కువే అనుకుంది.
పది కట్టలు తక్కువే.
అంటే మీరు పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు కదా, సో ఈ సీడ్కి ఉన్న ప్రత్యేకత ఏంటి, మీరు ఏం గమనించారు దీంట్లో?
ఈ సీడ్కున్న ప్రత్యేకత నల్లిని తట్టుకుంటుంది, బొబ్బరిని తట్టుకుంటుంది, ఎదుగుదల బాగుంటుంది.
నల్లిని తట్టుకుంటుంది, బొబ్బరిని తట్టుకుంటుంది, అవును, ఎదుగుదల బాగుంటుంది. సో ఎదుగుదల అంటే కింద కాపడ్డా కానీ పైన ఎదుగుదల అనేది ఆగదు, ఎదుర్కొంటా వస్తుంది.
నువ్వు కాసుకుంటా ఎదుర్కొంటా వస్తూ ఉంటుంది వస్తూ ఉంటుంది వస్తూనే ఉంటుంది.
సో కాపు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. సో గ్రోతింగ్ అంటే కాపు ఎంత చిక్కటి కాపడ్డా కానీ పైన గ్రోతింగ్ ఆగదు ఆగదు.
అది గ్రోతింగ్ ఆగదు ఆగదు.
సో దానికి ఉన్న లక్షణం అది.
అది లక్షణం. అది ఫిబ్రవరి పదమూడో తారీఖు వచ్చినా కూడా గ్రోతింగ్ ఉంది.
మీరు ఈ సీడ్ గురించి అవును, ఈరోజు ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు. సో ఇప్పటి వరకు కూడా తోట చాలా నీట్గా ఉంది.
అయినా ఉంది.
సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకసారి తోట చూపియండి ఒకసారి.
చూడండి ఒకసారి, ఎక్కడా కానీ మనకు దగ్గర దగ్గర కనుపుతోటి చాలా చిక్కటి కాపు చాలా బాగా వస్తుంది. సో ఒక చెట్టు అని కాదు, ఏ చెట్టు చూసినా కానీ చాలా నీట్గా మనకు కాపు కూడా చాలా దగ్గర దగ్గర కనుపుతోటి చాలా బాగా వస్తుంది. మనకు తాలు శాతం అనేది కనబడట్లేదు ఇందులో. సో ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసుకుంటారు?
ఒక ఇరవై సార్లు చేసిన
ఇరవై చేసి ఇరవై చేసి ఓకే, మీ పదిహేను నుంచి ఇరవై సార్లు చేసి ఉంటారు.
చేసాం.
ఓకే అండి, కంపెనీ మందులు స్ప్రే చేసుకుంటూ వచ్చారు. తోట చాలా బ్రహ్మాండంగా అయితే వచ్చింది. సో మీకు గత సంవత్సరం ఉన్న దిగుబడి తగ్గింది, ఈ సంవత్సరం అది ఫుల్ఫిల్ అవుతుంది.
దిగుబడి పెరిగింది,
ఈ సీడ్ గురించి మీకు మీకు ఏ విధంగా అనిపించింది?
సీడ్ బాగుందండి.
బాగుంది. సీడ్ వచ్చేసి ఏంటిది ఇది?
సఫల్ భీష్మ థర్టీ సిక్స్
సఫల్ భీష్మ థర్టీ సిక్స్ ఈ సంవత్సరం వేసుకున్నారు.
ఐదు సంవత్సరం వేసుకున్నాం.
ఓకే, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇది వేస్తారు కదా.
ఇదే వస్తామండి.
ఓకే, ఇది పెంచుకుంటారా ఇంతే ఇంతే వేస్తారా?
తోట పెంచుతామండి.
పెంచుకుంటారు. ఇది బాగా కాసింది. ఒకసారి చెట్లు చూపియండి. ఈ విధంగా
మీరు వదట్లంటే మోహం కొడుతుంది జనాన్ని.
అందుకనే షార్ట్ కట్ లో షార్ట్ కట్ లో కొట్టింది.
మందులు మందులు ఎక్కడి నుంచి తెస్తారండి?
ఇది తల్లాడానండి.
తల్లాడ నుంచి తెస్తారు. స్ప్రేయింగ్ మీరే చేస్తారా?
మేము చేస్తాం.
మేమే చేస్తారు. ఓకే అండి,
ఒక్కడికి కూడా పంపించాడు ఆయన.
మా ఒకసారి పట్టుకో. అదేవిధంగా మనతో పాటు తోటి రైతులు కూడా చూడడానికి అయితే రావడం జరిగింది. సో ఒకసారి చెప్పండి అన్న, మీ మాటలో ఏ విధంగా ఉంది తోట?
భీష్మ థర్టీ సిక్స్ మంచిది, కానీ మంచిది ఏంటంటే హైట్ బాగుంది, బాగా వచ్చింది.
భీష్మ థర్టీ సిక్స్ మంచిది. ఓకే, హైట్ బాగా వచ్చింది.
మళ్ళీ తోటలో ముడత ముడత ఎడుతుంది, ముడత ఎడుతుంది.
ఇది స్పీకర్ పట్టుకోండి.
ఆ ముడతకు కూడా మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తే అది మొత్తం కాపు అయిద్ది.
కాపు అవుతుంది.
అది
సో ఇప్పటికి కూడా చాలా నీట్గా ఉంది, పచ్చగా ఉంది, ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది.
అదే
సో మీకు దీంట్లో ఏం గమనించారు మీరు?
నేను గమనించింది ఏంటంటే మ్యాక్సిమం
మ్యాక్సిమం ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది?
తాళ్ళు లేదు.
తాళ్ళు లేదు, తాళ్ళు లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తాళ్ళు లేదు.
కాయ సైజ్ ఒకటి
అది సైజు గుండ్రగా అది మన ఇది మన మల్లె తోట లెక్క వచ్చింది.
గుండ్రంగా చూడండి. మల్లె తోటలో.
అది
సరే, ఇది కృష్ణ గారు, ఇది సాలు తోటనా అంచు తోట అనేది?
చాలు తోట చాలు
సాలు తోట అంటే సాలుకి సాలుకి మధ్య ఎంత దూరం?
ముప్పై రెండు అంగనాలండి.
ముప్పై రెండు అంగుళాలు. మొక్కకి మొక్క మధ్య
ముప్పై పాతిక ఇరవై అంగనాలు.
ఇరవై అంగుళాలు. అంటే ఇది కొలిచి చేసుకుంటారా ఎట్లా?
ఇక మామూలుగా అదో ఒకటాన్ని
మామూలుగా
మామూలు వేసుకుంటూ వెళ్తారు.
చూసుకుంటూ వెళ్తాం.
అంటే
కాకపోతే ఇత్తనానికి ముప్పై ఐదు నలభై పెడితే బాగుంటుంది.
అవునవును, ఈ విత్తనానికి పెద్ద అంచు పెడ పెద్ద అంచు పెట్టుకుని బాగుంటుంది.
ముప్పై ఐదు నలభై పెద్ద వచ్చి పెట్టుకుంటే బాగుంటుంది.
సో మనకు అంటే అంచు పెద్దగా ఉంటే దూరం మొక్కకి మొక్క డిస్టెన్స్ ఎక్కువ ఉంటే చెట్టు గుబురుగా వస్తాయి, సైడ్ బ్రాంచెస్ అధికంగా వస్తాయి, మనకు దిగుబడి పెరిగేది అక్కడే.
డిస్టెన్స్ ఎక్కువ ఉంటే గుబురుగా వస్తుంది అధికంగా వస్తుంది అక్కడ.
సో మీరు తోట చూసి మీరు ఏ ఏ విధంగా ఫీల్ అయ్యారు ఒకసారి?
నాకైతే ఈ తోటకాడికి వస్తే ఆకలి కూడా కాదు,
ఆకలి కూడా కాదు అంటే.
ఇరవై నాలుగు గంటల ఆకలి కూడా కాదు. మళ్ళీ ఇప్పుడు దీన్ని కాపిస్తా మళ్ళా ఎమ్మటే.
మీది ఎక్కడండి?
మాది ఇక్కడే కృష్ణన్న కూలి కూలి మనిషి నేను.
కూలి మనిషి. మీరు మందులు స్ప్రే చేస్తారా? ఓకే.
అది మళ్ళీ అది కాసిద్ది.
పైన స్టెప్ కూడా.
పై పై స్టెప్ కూడా కాపిచ్చే పాలు ఎమ్మటే మన కాడ ఉంది.
ఓకే ఓకే, Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు, thank you.
అది.